గుడారాల పండుగ ఫస్ట్ నైట్ ట్రాఫిక్ జామ్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. గోరంట్లలో ఇప్పుడున్న మందిరం కంటే ముందు మందిరం అబ్రాహాము అన్న ఉండే ఇల్లు ఇదేనంటారా? ఏసన్ గారు నడిపిన వెహికల్ ఒకసారి చూసేయండి. ఇది ఏసన్ గారి పరిచయలో వాడబడింది. Praise God friends, మీరు చూస్తున్నారు గుంటూరులో జరిగేటువంటి గుడారాల పండుగలో వాతావరణం ఇది. అంటే గుడారాల పండుగలు ఇంకా స్టార్ట్ కాలేదు. ఫస్ట్ రోజు ముందు రోజు వెళ్ళడం జరిగింది. ఒక్కసారి చూడండి ఎలా ఆ పెండాలు వేశారో, ఏ విధంగా డెకరేట్ చేశారో. ఇప్పటికీ చాలా పనులు చేస్తూ ఉన్నారు. ఇంకా గడ్డి వేయలేదు, ఇంకా బాత్రూమ్స్ రెడీ చేస్తూ ఉన్నారు, వాటర్ రెడీ చేస్తూ ఉన్నారు, సిమెంట్స్తో కొన్ని పనులు చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే వంటలు రెడీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కొత్తగా లేమెనలో ఒక చర్చ్ కన్స్ట్రక్షన్ చేశారు. దాని ఓపెనింగ్ బిర్యానీ వాళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు, ఓపెనింగ్ కదా. గోరంట్లలో ఉండేటువంటి మందిరాన్ని మనం చూస్తున్నాం ఇప్పుడు. విషయం ఏంటంటే ఇప్పుడు నలభై ఎనిమిదవ గుడారాల పండుగలో చాలామంది జనసమూహం వచ్చేసారు అక్కడికి. ఇప్పటికే లక్షల మంది వచ్చేసి వారు ఆరాధనలో పాల్గొంటూ ఉన్నారు. At the same time Guntur గోరంట్లలో hosanna చర్చెస్లో అతిపెద్ద చర్చు ఏసన్న గారి ద్వారా తన ప్లానింగ్ ద్వారా నిర్మాణమైనటువంటి ఒక పెద్ద చర్చు hosanna ministries మెయిన్ స్తంభం, మెయిన్ భుజం అనొచ్చు. ఇంకో విషయం చెప్పాలంటే ఏసన్న గారు స్థాపించినటువంటి ఫస్ట్ బ్రాంచ్ అని కూడా మనం పిలవచ్చు ఆ చర్చ్ అండి. ఇది చాలా పెద్ద చర్చు. hosanna ministries ఇంటర్నేషనల్లో పెద్ద చర్చ్ ఇదేనండి. ఇక్కడ నుంచి గుడారాల పండుగలు జరగాలన్నా, ఆల్ నైట్ ప్రేయర్ జరగాలన్నా హోసన్నాలో ఫస్ట్ మీటింగ్ ప్రియారిటీ ఇదే చర్చకి ఇస్తూ ఉంటారు. అది మీకు చూపిస్తున్నాను. ఇదేనండి hosanna మినిస్ట్రీస్లో ఉండేటువంటి పెద్ద చర్చ్. ఏసన్న గారు సేవ చేసినటువంటి చర్చ్ ఏదైనా ఉందంటే ఇదే ఈ సంఘం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇదే. ఒకసారి లోపల ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. అది ఆల్టర్ ఉండేటువంటి ప్లేస్, స్టేజ్ ఉండేటువంటి ప్లేస్ అది. అక్కడ నిలబడి ఏసన్న గారు వాక్యం అందిస్తూ ఉండేవారు. hosanna మినిస్ట్రీస్లో ఇంచుమించు మూడు వేల చర్చెస్ ఉంటాయని చెప్పేసి చెప్పుకొస్తూ ఉంటారు. అందులో వందల సంఖ్యలో వివాహం కాకుండా సేవ చేస్తూ ఉన్నారు. మరికొందరు వివాహం చేసుకొని పరిచర్లో ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అయితే hosanna మినిస్ట్రీస్లో ఉండేటువంటి అతిపెద్ద చర్చెస్లో ఇది మెయిన్ బ్రాంచ్ అనమాట. ఇక్కడ అబ్రహం గారు సేవకుడిగా ఉండి, పాస్టర్గా ఉండి వారి సేవ చేస్తూ ఉన్నారు. వాస్తవం ఏంటంటే ఏసన్న గారు చనిపోయే ముందు కొందరికి కొన్ని బాధ్యతలు అప్పగించి వారు చనిపోయారు. ఎవరెవరు ఏ మందిరాన్ని వారు చూసుకోవాలో, ఏ సంఘానికి కాపరిగా ఉండాలో ఏసన్న గారు చెప్పేశారు అప్పటికే. అయితే ఈ గుంటూరులో ఉండేటువంటి ఈ చర్చికు మాత్రం పాస్టర్గా అబ్రహం గారు అని చెప్పేసి వారు చనిపోయే ముందు చెప్పడం జరిగింది. వారు ప్రేరేపణ ప్రకారంగా దర్శనం మేరకు అబ్రహామానికి యొక్క సంఘాన్ని అప్పగించడం జరిగిందనమాట. బట్ hosanna మినిస్ట్రీస్లో మోస్ట్ టాలెంట్ పర్సన్ ఎవరు ఉన్నారంటే జాన్ వెస్లీ గారు అండి. వారు ఇంచుమించు ఒక ఆరేడు భాషలు మాట్లాడగలరు.
అనర్గళంగా వారు మాట్లాడగలరు. నెక్స్ట్ మంచి మ్యూజిక్ డైరెక్టర్ అండ్ సాంగ్స్ కూడా చక్కగా పాడుతుంటారు. hosanna మినిస్ట్రీస్లో హైలైట్ సాంగ్స్ ఉండేవి. జాన్ వెస్లీ అన్న ఒక రెండు పాటలైనా వారు పాడుతూ ఉంటారు. hosanna ministries ఇంటర్నేషనల్లో మంచి పేరుగాంచినటువంటి సేవకులు పాస్టర్ గారు జాన్ వెస్లీ గారు. వారైతే రాజమండ్రిలో సేవ చేస్తూ ఉన్నారు. తక్కినటువంటి సేవకులు రాజన్ కావచ్చు, రమేష్ అని కావచ్చు, ఫ్రెడ్రిక్ అని కావచ్చు, తక్కినటువంటి సేవకులు వారు వారి ప్రాంతాల్లో సిటీస్లో వారు బలంగా పరిచయం చేస్తూ ఉన్నారు. వేల సంఖ్యలో విశ్వాసులు కూడా ఆ యొక్క సంఘంలో ఉంటారు. hosanna ministries ద్వారా చాలామంది సేవకులు ఇప్పటికీ నేటికి చాలామంది వస్తూ ఉన్నారు, సేవ జరిగిస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ మీరు చూస్తున్నటువంటిది. ఇది యేసన్న గారు ద్వారా స్థాపించబడిన ఫస్ట్ చర్చ్. ఫస్ట్ లేమన్లో ఉండేది. అది చాలా చిన్న చర్చ్, అది కూడా మీరు చూడొచ్చు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత గోరంట్లలో ఆయన ఒక అద్భుతమైన బలమైనటువంటి ఘనమైన ఒక మందిరాన్ని వారు నిర్మాణం జరిపించడం జరిగిందన్నమాట. ఒకసారి ఇదే ఫ్రెండ్స్, అక్కడ ఆల్టర్ దగ్గర నిలబడితే మూడు భాగాలుగా చర్చ్ కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మూడు భాగాల్లో ఉండేటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్క కోణంలో ఉండేటువంటి మనుషులు పక్క కోణంలో ఉండేటువంటి మనుషులు కనబడరండి. అయితే ఆల్టర్ దగ్గర ఉన్నటువంటి పాస్టర్ గారు మాత్రం మూడు కోణాల్లో ఉండేటువంటి విశ్వాసులు కనబడుతూ ఉంటారు. ఆ విధంగా ఒక మంచి ఒక మంచి ఇంజనీరింగ్ ప్లాన్ ద్వారా ఈ యొక్క మందిర నిర్మాణం చేయడం జరిగింది యేసన్న గారు. సో వారు ద్వారా ప్రతి నిర్మాణం కూడా అద్భుతమే, వారి ద్వారా పాటైన అద్భుతమే, వాక్యమైన అద్భుతమే, ఏదైనా అద్భుతమే. దేవుడు అంత విధంగా యేసన్న గారిని బలపరచడం, దీవించడం, ఘనపరచడం జరిగిందన్న సంగతి మనకు తెలుసు. మొట్టమొదటిగా hosanna ministries వారు జరిపించేటువంటి గుడారాల పండక్కి ఓన్లీ ఎనభై ఐదు మంది మాత్రం వచ్చారట. నేడు గుడారాల పండక్కి లక్షల మంది, ఈసారి ఎనిమిది నుంచి పది లక్షల వరకు వచ్చారని చెప్పి సమాచారం. సో ప్రతి ఇయర్ కూడా జనాభా పెరుగుతున్నారు కానీ తగ్గట్లే. వారికి మంచి స్థలం దేవుడు ఇచ్చాడు, ముప్పై ఎకరాలు. ఇంకా మరికొన్ని ఎకరాలు కొనాలని చెప్పి ఆలోచన అయితే వారికి ఉంది. ఒక యాభై ఎకరాలు రెడీగా ఉన్నాయి, మరికొన్ని ఎకరాలు కావాలి వారికి. సో ఎందుకంటే పరిచర్య విస్తారం జరుగుతూ ఉంది. సభలు పెట్టాలంటే, గుడారాల పండుగ లాంటివి నిర్మాణం చేయాలంటే, ఏర్పాటు చేయాలంటే ఖర్చుతో కూడిన పని కావచ్చు. కానీ ముందు స్థలం చాలా అవసరం కనుక, నీడు కనుక దానికోసం వీరి ప్రయత్నం మాత్రం చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ hosanna మినిస్ట్రీస్లో ఉండేటువంటి ఒక మంచి మందిరం, ఒక అద్భుతమైన మందిరం ఏదైనా ఉందంటే, ఒక చూడడానికి ముచ్చటగా అందంగా కనిపించేటువంటి మందిరం, మహిమార్థమైనటువంటి మందిరంగా, అనేకమైన ప్రజలు ప్రార్థన చేసుకోవడానికి వీలు కలిగి ఉండేటువంటి మందిరంగా hosanna మినిస్ట్రీస్ని మనం చూడొచ్చు. ఇది hosanna ministries క్వార్టర్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ సిస్టర్స్ ఉంటారండి, సమర్పించుకొని వివాహం కాకుండా దేవుని కొరకు సమర్పించుకొని పరిచయం చేసేటువంటి సిస్టర్స్ అందులో ఉంటారు. ఈ మందిరం ఏమిటా అని చూస్తున్నారా? hosanna మినిస్ట్రీస్లో మీరు ఇందాక ఒక చర్చ్ చూపించారు, మరి అది చర్చి కదా, మరి ఇదేమిటని చెప్పి కొందరు డౌట్తోనూ చూస్తూ ఉన్నారు. మీకు లోపల ఎలా ఉందో చూపిస్తాను, ఒకసారి రండి ఫ్రెండ్స్, నాతో పాటు లోపలికి వచ్చేయండి. ఇది మీరు చూస్తున్నటువంటిది చర్చిలా కనిపిస్తుంది కదా, ఎస్ ఎస్ మీరు అనుకున్నది కరెక్టే, చర్చిలా కనిపిస్తుంది నాకైతే మాత్రం. అయితే వాస్తవానికి ఇది చర్చ్. ఒకప్పుడు కొన్నేళ్ళ క్రితం ఇది ఒక చర్చ్. యేసన్న గారు లేమెల్లే ప్రాంతం నుంచి గోరంట్ల వచ్చిన తర్వాత వారు చిన్న చిన్నగా ఆయన అభివృద్ధి అవుతున్నప్పుడు, పరిచర్య విస్తరించబడతా ఉన్నప్పుడు ఒక చర్చును నిర్మాణం చేయడం జరిగింది. ఇది చర్చ్ ఈ విధంగా నిర్మాణం చేశారనమాట. అయితే రాను రాను జనాభా పెరుగుతూ ఉన్నారు, విస్తరించబడతా ఉన్నారు, చాలామంది సంఘంలో చేర్చబడతా ఉన్నారు. అందువల్ల మరికొంత స్థలాన్ని కొని, ఇదిగో ఈ స్థలం అంతటిని కొని ఒక మంచి ఉన్నతమైన మందిరం కట్టాలని చెప్పి ప్లాన్ చేసుకొని hosanna మందిరం అని చెప్పేసి ఒక మంచి ఉన్నతమైన మందిరాన్ని వారు నిర్మాణం చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఒకసారి చూడండి. సిస్టర్స్ ఉండేటువంటి క్వార్టర్స్ దగ్గరికి మనం వెళ్తున్నాం. లోపలికైతే వెళ్ళం కానీ బయట వాతావరణం మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ విధంగా ఉంటుంది సిస్టర్స్ ఉన్నటువంటి క్వార్టర్స్. ఇందాక మీరు చూసినటువంటిది యేసన్న గారు ఫస్ట్ లేమెల నుంచి వచ్చిన తర్వాత గోరంట్లలో తను నడిపించినటువంటి సంఘం అది. దాన్ని కోల్చకుండా ఆ యొక్క చర్చిని ఆ విధంగా ఉంచే పక్కన స్థలం కొని ఒక అద్భుతమైన మందిరాన్ని గోరంట్లలోనే ఇప్పుడు ప్రజెంట్ రన్ చేస్తున్నటువంటి, ప్రజెంట్ వర్షిప్ చేస్తున్నటువంటి మందిరంలోనే ఉండి వారు ఆరాధన జరుపుతూ ఉన్నారు. అబ్రహాం గారి యొక్క మందిరాన్ని నడిపిస్తూ ఉన్నారు.
అబ్రాహం అన్న ఎందులో ఉంటారమ్మా? అబ్రాహం అబ్రాహం
ఏంటాడు పోయింది అక్కడికి.
ఎక్కడ ఉంటారు ఆయన?
అదిగో ఆ రూమ్ అక్క.
ఆయన ఉండే హౌస్ అదా?
అదే అదే అంటే అది
ఫ్రెండ్స్, hosanna మినిస్ట్రీస్లో గుంటూరులో మెయిన్ బ్రాంచ్ చూసుకున్నటువంటి అబ్రహాం అని ఉండేటువంటి నివాసం ఎక్కడో తెలుసా? ఇదిగో మీరు చూడండి, ఇది అబ్రహాం నివాసం ఉండేటువంటి హౌస్ అండి. ఇదేనండి, మనం ఇక్కడి నుంచి మనం గమనించవచ్చు. అబ్రహాం అన్న అదే ఇంట్లో ఉంటారండి. అక్కడే ఉండి వారు పరిచర్య చేస్తూ ఉంటారు. దేవుని కొరకు ఉన్నతమైన రీతిలో తను ప్రభువుకు సమర్పించుకొని తన యవ్వన జీవితాన్ని దేవునికి అర్పించుకొని సేవలో ఉంటా ఉన్నారు. మినిస్ట్రీకి సంబంధించినటువంటి వెహికల్స్ అండ్ మినిస్ట్రీలో ఉన్నటువంటి పెద్దల యొక్క వెహికల్స్ ఉండేదానికి ఒక షెల్టర్ లాంటిది ఏర్పాటు చేసి ఇక్కడ పెడుతూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, యేసన్న గారు ఏ దేశం వెళ్ళినా అక్కడి నుంచి ఒక రకరకాల పక్షులను తీసుకొస్తూ ఉంటారు.
యేసన్న గారు వారు జీవించినప్పుడు, వారు పరిచర్య చేస్తా ఉన్నప్పుడు, వారి పరిచర్యలో చాలా అద్భుతంగా, చాలా ఘనంగా వాడబడినటువంటి కారు అనేది యేసన్న గారు ఉన్నప్పుడు, వారు పరిచర్య జరిగిస్తా ఉన్నప్పుడు, ఆయన ఉంటున్నప్పుడు వాడినటువంటి కారు అది. ఆయన ఉన్నప్పుడే అక్వేరియం అండ్ కొన్ని పశువులు మనం చూస్తూ ఉంటాం. కొన్ని పక్షులు మనం గమనించవచ్చు.
పుల పిల్లుల్లారా.
చూడండి, ఇవి చెవుల పిల్లులు, ఇవి కోళ్ళు, ఇది అక్వేరియం కూడా కనిపిస్తూ ఉంటుంది. చిన్న చిన్న పక్షులు కూడా మనం చూడొచ్చు ఫ్రెండ్స్.
ఇవి మినిస్ట్రీకి సంబంధించినటువంటి వెహికల్స్ అండి. మీరు చూడొచ్చు, ఒకసారి లుక్ చేయండి. ఇది చర్చ్ అండి. అంటే ఇక్కడ నుంచి మనం వెళ్తున్నప్పుడు మనకు టోటల్ చర్చ్, తర్వాత కొన్ని వెహికల్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఇది చర్చ్, మెయిన్ చర్చ్ ఇది. అక్కడ నుంచి ఆ గేట్ నుంచి మనం చర్చ్ లోపలికి వెళ్ళొచ్చు. ఇది ఫ్రెండ్స్, నిజంగా వాస్తవానికి యేసన్ గారి ద్వారా స్థాపితమైనటువంటి ఒక మందిరం ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవునికి ఎంతో ఆశీర్వాదకరం. ఫస్ట్ రోజు మీటింగ్ కోసం మందిరం నుంచి మళ్ళీ గ్రౌండ్కి గుడారాల పండుగ బయలుదేరదామని చెప్పేసి ఆటో ఎక్కాను.
We preach Christ only.
అయితే ఈ లోపల చాలా రద్దీ అండి. ఇంచుమించు ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది మీటింగ్ జరిగేటువంటి స్థలానికి, hosanna గోరంట్లలో ఉండేటువంటి మందిరానికి. ఆ మందిరం నుంచి గ్రౌండ్కి వచ్చేటువంటి టైం నాకు ఇంచుమించు ఒక అరగంట టైంకి వెళ్ళిపోవచ్చు అనుకోండి. అయితే నాకు గ్రౌండ్కి రావడానికి గంటన్నర టైం పట్టిందండి. చాలా ఫుల్ రద్దీ. ఈ ట్రాఫిక్ జామ్లో మీటింగ్ అందుకుంటానంటావా అని చెప్పేసి ఒక డౌటు. ఇంకొక డౌట్ ఏంటంటే నేను టైంకి వెళ్ళగలుగుతానంటావా అని చెప్పేసి ఒక డౌటు. అయ్యో ఇంత టైం పడిపోతుందని చెప్పేసి ఆలోచన, ఎలాగైనా వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఒక అరగంట సేపు చూసిన తర్వాత నేను దిగేసి నడుచుకుంటూ వచ్చేద్దని చెప్పేసి బయలుదేరిపోయాను. ఇంతలో ఒకరిని అడిగాను, బ్రదర్ ఎన్ని కిలోమీటర్లు ఉంటుందని చెప్పేసి అంటే నాలుగు కిలోమీటర్లు అనేసరికి ఇంకా షాక్ నేను. దేవా ఏంటి ఇప్పుడు ఎలాగ వెళ్ళాలి, నేను నడుచుకుంటూ వెళ్ళాలంటే నాలుగు కిలోమీటర్లు నడవాలంటే. ఎట్టకేలకు బైక్ లిఫ్ట్ సహాయంతో వచ్చానండి మీటింగ్ గ్రౌండ్కి. ఇది ఫ్రెండ్స్.